నేలకొండపల్లి అనే గ్రామంలో చిలుకరాజు అతని చెల్లెలు చిలుక లక్ష్మి నివాసం ఉండేవాళ్ళు. చిలుకరాజు మెకానిక్గా పనిచేసేవాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవడంతో చిలుకరాజు తన చెల్లెలని తల్లిదండ్రులు లేని లోటు తెలియకుండా పెంచాడు. చిలుకరాజు మెకానిక్ షాప్లో పనిచేసి వచ్చిన చాలీ చాలని డబ్బులతో జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు. పక్కింట్లోనే ఉంటున్న పిచ్చుక వాణికి చిలుకరాజు అంటే చాలా ఇష్టం. చిలుకరాజు మెకానిక్ షాప్లో పనికి వెళుతుంటే పిచ్చుకవాణి ఏమో కళ్ళార్పకుండా అతని వైపే చూస్తూ ఉండేది. ఒకరోజు చిలుకరాజు మెకానిక్ షాప్కి పనికి బయలుదేరి వెళుతుండగా చెల్లెలు, అన్నయ్య, ఎన్ని రోజులని మెకానిక్ షాప్లోనే పనిచేస్తావు? మన పొలంలో మన ఇద్దరం వ్యవసాయం చేద్దాం అనగానే అన్న, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ పొలం దున్నటానికి ట్రాక్టర్ కావాలి. మన దగ్గర ట్రాక్టర్ కొనడానికి డబ్బులు లేవు కదా అని ఆలోచిస్తుండగా పక్కింట్లోనే ఉండే చిలుక లక్ష్మి స్నేహితురాలు పిచ్చుక వాణి అక్కడికి వచ్చి, మీ అన్న చెల్లెలు మాట్లాడుకునేది అంతా విన్నాను నేను. ఇద్దరు కాదు, ముగ్గురం కలిసి వ్యవసాయం చేద్దాం. నా పెళ్లి కోసం బ్యాంకులో దాచిపెట్టిన డబ్బులున్నాయి, రేపే బ్యాంకు నుండి తీసుకువస్తా అనగానే చిలుక లక్ష్మి, డబ్బులు ఇప్పుడు మాకిస్తే మరి నీ పెళ్ళికి? వెంటనే పిచ్చుకవాణి సిగ్గుపడుతూ, ఎప్పుడైనా మీకు ఇచ్చేవేగా అని అంది. అప్పుడు, ఏంటి కొత్తగా సిగ్గుపడుతున్నావు? డబ్బు ఎప్పుడైనా మీకిచ్చేదేగా అంటున్నావు, ఏంటి సంగతి అని అంది. నాకు సిగ్గేస్తుంది లక్ష్మి, నువ్వే చెప్పు అనగానే చిలుక లక్ష్మి, అదే అన్నయ్య, పిచ్చుకవానికి నువ్వంటే చాలా ఇష్టమంట, నిన్ను పెళ్లి చేసుకుంటుందంట. రేపు ఉదయం డబ్బులు తీసుకుని వస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. సూర్యుడు ఉదయించాడు. పిచ్చుకవాణి డబ్బులు తీసుకుని చిలుకరాజు ఇంటికి వచ్చి చిలుకరాజుకి డబ్బులు ఇచ్చింది. చిలుకరాజు ఆ డబ్బుతో కొన్ని స్పేర్ పార్ట్స్ తీసుకుని వచ్చి ఒక మినీ ట్రాక్టర్ని తయారు చేశాడు.
ముగ్గురు కలిసి వ్యాపారం మొదలుపెట్టారు. ముగ్గురు కలిసి వ్యవసాయం మొదలుపెట్టారు. పంట బాగా పండటంతో వాళ్ళకి చాలా డబ్బులు వచ్చాయి. దాంతో చిలుకరాజు ఇల్లు, కారు కొనుక్కున్నాడు. చిలుకరాజు ఇంట్లో తన చెల్లెలు చిలుకలక్ష్మితో ఉండగా అక్కడికి వచ్చిన పిచ్చుకవాణి, కొత్త ఇల్లు, కొత్త కారు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నా సంగతేంటి అని అడగ్గానే, నీ షేర్ డబ్బు నీకు ఇచ్చేశానుగా అనగానే సిగ్గుపడుతూ, నాకు షేర్ ఇవ్వాల్సింది డబ్బులో కాదు, నీ మనసులో అంది. అది విన్న చిలుకరాజు, నాకు అర్థమైంది, మన పెళ్లి కన్నా ముందు నేను నా చెల్లి పెళ్లి చేయాలి అని చిలుకరాజు తన చెల్లికి అందమైన వరుణ్ణి వెతికి పెళ్లి చేశాడు. తరువాత చిలుకరాజు పిచ్చుకవాణి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నారు.